అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Visakha Homes. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి కూర్మన్నపాలెం నుంచి దువ్వాడ వెళ్ళే రూట్లో దువ్వాడ రైల్వే స్టేషన్కి అతి సమీపంలో మనకి ఈ యొక్క ఫ్లాట్ అనేది ప్రజెంటు అమ్మకానికి అయితే మనకి రెడీగా ఉందన్నమాట అండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే సూపర్ ఇంటీరియర్తో మనకి ఆ యొక్క ఫ్లాట్ అనేది సేల్కి పెట్టడం జరిగింది. మీరు చూడొచ్చు, ఒక యూనిక్ ఇంటీరియర్ డిజైన్ అనేది మీ యొక్క ఫ్లాట్లో మీరు గమనించవచ్చు. ఇదంతా ఎంటైర్ హాల్ అనమాట అండి. ఇదంతా హాల్. 2 ఫ్యాన్స్ అయితే దీనికి ఆల్రెడీ ఫిట్ చేసి ఉన్నాయి. ఆ తర్వాత ఏంటంటే ఒక టీవీ యూనిట్ ఆల్రెడీ ఒక మన ప్లేవుడ్ షీట్స్తో ఆల్రెడీ ఒక టీవీ యూనిట్ని కూడా మనకు మంచిగా డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఫాల్ సీలింగ్ కానివ్వండి, టీవీ యూనిట్స్ కానివ్వండి, అండ్ ఆ హాల్లో కబోర్డ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక యూనిక్ కలర్తో మనకి ఈ యొక్క ఫాల్ సీలింగ్స్ డిజైన్స్ అనేవి చేయడం జరిగింది. ఇదంతా హాల్ అండి. ఎంత స్పేసియస్గా ఉందో మీరు ఒకసారి బాగా వీడియోలో గమనించండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ యొక్క ఫ్లాట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కంప్లీట్గా కూడా ఈ వీడియోలో మేము మీకు అందించడం జరిగిందనమాట. అయితే ఇప్పుడు ఈ యొక్క ఫ్లాట్లో సంబంధించినటువంటి ఫస్ట్ బెడ్రూమ్ను మనం చూసుకున్నట్లయితే ఇది మీరు చూడొచ్చు. ఇది మనకి ఫస్ట్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ టాయిలెట్స్ అయితే ఎక్కడ ఇవ్వలేదు. కానీ నేను ఇందాక చెప్పినట్లుగా యూనిక్ కలర్స్తో మనకి ఇక్కడ మనకి ఫస్ట్ బెడ్రూమ్లో కూడా ఒక కబోర్డు వర్క్ అయితే జరిగింది. ఫాల్ సీలింగ్ కూడా నార్మల్గా జరిగింది. కాకపోతే ఏంటంటే ఇక్కడ పెద్ద మంచి ఒక అట్రాక్టివ్ ప్యాటర్న్ అయితే లేదు, కానీ ఫాల్ సీలింగ్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. కాకపోతే ఏంటంటే దీనికి అటాచ్డ్ టాయిలెట్స్ అనేది లేదు. ఇదండి ఈ యొక్క ఫస్ట్ బెడ్రూమ్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు. మనం ఈ యొక్క ఫ్లాట్ని మనం పూర్తిగా అబ్జర్వ్ చేసినట్లయితే 2000 SFT అయితే ఉంటుందండి. దీని యొక్క స్పేస్ మొత్తం 2000 SFT ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది ఎంత స్పేసియస్గా ఉందో మీరు చూడొచ్చు. దీని గెస్ట్ బెడ్రూమ్ అని కూడా చెప్పుకోవచ్చు. దీనికైతే అటాచ్డ్ టాయిలెట్స్ ఇచ్చారు, అది మీరు చూడొచ్చు. గమనించండి, ఈ యొక్క సెకండ్ బెడ్రూమ్లో అయితే 2 విండోస్ అయితే ఇవ్వడం జరిగింది. 2 విండోస్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత ఫాల్ సీలింగ్ అయితే ఫస్ట్ బెడ్రూమ్ కంటే కొంచెం డిఫరెంట్గా ఒక సమ్ డిఫరెంట్ ప్యాటర్న్తో మనకి ఏంటంటే ఇక్కడ ఫస్ట్ బెడ్రూమ్ని డిజైన్ చేయడం జరిగింది. చూడండి, మొత్తం ప్లేవుడ్ వర్క్ అంతా కూడా ఒక యూనిక్ కలర్స్ అయితే ఈ కలర్ అయితే ఇవి వాడడం జరిగిందనమాట. ప్రతి బెడ్రూమ్స్లో కానివ్వండి, కిచెన్లో కానివ్వండి, మీరు ముందు ముందుకి గమనిస్తారనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదంతా సెకండ్ బెడ్రూమ్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అనమాట. దీంట్లో ఎటువంటి పెండింగ్ వర్క్స్ గట్టా లేవన్నమాట. మొత్తం అంతా కంప్లీట్ చేసే మనకి ఇస్తున్నారు. ఏమైనా మైనర్ రిపేర్స్ గట్టా ఉంటే కూడా మనకి ఆల్రెడీ చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంటు. మనం ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి ఫ్లాట్ తీసుకునే టైంకి మీ యొక్క హ్యాండ్ వాష్ చేసే టైంకి మొత్తం మైనర్ వర్క్స్ గట్టా కూడా కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ యొక్క సెకండ్ బెడ్రూమ్కి అటాచ్డ్ టాయిలెట్స్గా వెస్ట్రన్ కమోట్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు గమనించవచ్చు. ఇదైతే మనకి కేవలం 20 లక్షలకు మాత్రమే మనకి సేల్కి అనేది పెట్టడం జరిగిందండి. 20 లక్షలు అంటే చాలా తక్కువే అని చెప్పొచ్చు. ఎందుకంటే 20 లక్షలకి ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు దొరుకుతున్నాయి. కాకపోతే ఏంటంటే ఎంత యూనిక్, ఎంత ఎక్స్ట్రాడినరీ ఇంటీరియర్ డిజైన్తో అయితే మనకి ఎక్కడా లేదనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది అయితే ఈ యొక్క టాప్ బాత్రూమ్ అయితే మనకి హాల్ అటాచ్డ్ బాత్రూమ్ అనమాట అండి. ఇది ఇక్కడ కూడా వెస్ట్రన్ కమోట్ మనకి ఫిట్టింగ్ అనేది ఇవ్వడం జరిగింది. మీరు చూడొచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే థర్డ్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అని చెప్పొచ్చు దీన్ని. ఇది కొంచెం అంటే ముందు చూసినటువంటి రెండు వీడియోల కంటే, సారీ రెండు బెడ్రూమ్స్ కంటే కూడా కొంచెం సైజ్ తక్కువ అనే చెప్పొచ్చు. మనకి దీనికి కూడా అటాచ్డ్ టాయిలెట్స్ అయితే ఇవ్వలేదు. కానీ హాల్లో ఉన్నటువంటి హాల్కి అటాచ్డ్ టాయిలెట్స్కి ఈ యొక్క బెడ్రూమ్ అనేది అతి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు. చూడండి, ఇదంతా హాల్ అనమాట అండి. హాల్కి మాత్రం సీలింగ్ కూడా ఎక్సలెంట్గా మంచి డిజైన్తో అయితే మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది మంచి ప్యాటర్న్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, సైడ్ స్టేషన్ అండి అనమాట. ఇది సైడ్ స్టేషన్ కూడా ఒక మంచి డిజైన్ కూడా ఇవ్వడం జరిగింది, వాల్ డిజైన్ అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే దువ్వాడ రైల్వే స్టేషన్కి వెళ్ళే రూట్లో అది ఎంత స్పేసియస్గా ఉందో, ఎంత మనకి మంచి లుక్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ కూడా చాలా స్పేసియస్గా ఉంటుంది. మనకి ఇదివరకు చెప్పుకున్నట్లుగానే మొత్తం కబోర్డ్ సంబంధించినటువంటి మొత్తం ప్లేవుడ్ అంతా ఒక రెండే రెండు కలర్స్ అయితే వాడడం మీరు గమనించవచ్చు. ఇది ఏంటంటే కిచెన్కి సంబంధించినటువంటి టోటల్ కబోర్డింగ్ వర్క్స్ అండి. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇదండి కిచెన్ ఏరియా మొత్తం చాలా స్పేసియస్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీరు ఈ ఫ్లాట్ తీసుకునే ఉద్దేశం ఉంటే మమ్మల్ని సంప్రదించండి. Thank you very much.